Siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చిట్టాపూర్ గ్రామంలో పనుల జాతర కార్యక్రమంలో భాగంగా నూతన అంగన్వాడీ భవన నిర్మాణానికి ఎంపీ రఘునందన్ రావు శంకుస్థాపన చేశారు. అనంతరం మాట్లాడిన ఆయన తమ ప్రభుత్వ హయాంలో యూరియా కొరత లేదని కేటీఆర్ లాంటి నాయకులు మాట్లాడడం సిగ్గుచేటని విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇప్పుడు కూడా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే అధికారంలో ఉందన్నారు. సిద్దిపేట నియోజకవర్గంలోని రాఘవపూర్లో యూరియా నిల్వ ఉందన్నారు. కావాలనే కొంతమంది నాయకులు చెప్పే మాటలు నమ్మి రైతులు ఆందోళన చేయవద్దన్నారు. పాకిస్తాన్తో ఆపరేషన్ సింధూర్ యుద్ధం వల్ల యూరియా కొంచెం ఆలస్యమైందన్నారు. కాగా రైతులకు సరిపడా యూరియా ఉందని అక్కడే ఉన్న రైతును ఎంపీ రఘునందన్ రావు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయడంతో రైతు యూరియా దొరకక ఇబ్బందులు పడుతున్నామని ఎంపీ దృష్టికి తీసుకువచ్చారు. వెంటనే యూరియా కొరత పరిస్థితిని రఘునందన్ రావు వ్యవసాయ అధికారుల దృష్టికి తీసుకెళ్లి రైతులకు యూరియా అందేలా చూడాలని ఆదేశించారు.
పార్లమెంట్ సభ్యుడిగా నేను రెండు చేతులు జోడించి సవినయంగా చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే, కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ చెప్పే మాటలు నమ్మకుండ్రి. పేపర్లలో యూరియా కొరుతుందని, టీవీలలో యూరియా కొరుతుందని వచ్చేటువంటి తప్పుడు వార్తల్ని దయచేసి నమ్మకండి. ఒక గంట క్రితం నేను రాఘవాపూర్లో యూరియా అమ్మేటువంటి దుకాణం దగ్గర గంట సేపు నిల్చొని రావడం జరిగింది. రాఘవాపూర్లో ఉండేటువంటి యూరియా అమ్మేటువంటి ఆ షాపులో 217 సంచుల యూరియా ఉంది. నిన్న సాయంత్రం టోకన్లు ఇచ్చి లైన్లో నిలబడిపోయిన వాళ్ళ రైతుల సంఖ్య 70 మంది. 70 మందికి మనిషి 2 సంచులు చొప్పునిస్తే 117 సంచులు దుకాణంలో రెడీలీ అవైలబుల్ ఉన్నాయి. ఇవాళ లైన్లో ఆడ 30 మంది కూడా లేరు. రాఘవాపూర్ షాప్ దగ్గర నన్ను ఆపిర్రు రైతులు. పోయి స్టాక్ ఎంత ఉంది ఏంది అనేది చూసిన అక్కడ మిగతా 30 మంది లేరు. మిగిలిన ఎంత 140 సంచులు, ప్రతి రైతుకు 2 సంచులు ఇవ్వంగా మిగిలిన 77 సంచుల్ని 30 మంది రైతులకు వంచమని చెప్పి వచ్చినాను. మా బాపు ఉండంగా మంచిగా వచ్చింది, మా తాత ఉండంగా మంచిగా వచ్చింది, ఇప్పుడు మంచిగా వస్తలేదు. నేను రాజకీయాలు మాట్లాడేటందుకు రాలేదు. బాపుకు యూరియా ఇచ్చింది నరేంద్ర మోడీ, రేవంత్ అన్నకు యూరియా ఇస్తుంది నరేంద్ర మోడీ. ఈ దేశంలో యూరియా ఇచ్చేది భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి పార్టీ తప్పితే ఇంకొకటి కాదు. మీరు యూరియా ఇస్తే మేము ఓట్లు ఎత్తాం, మేము ఓట్ల కోసం జనం దగ్గరికి రాం, జనం మంచిగా ఉండాలని కోరుకునేటోళ్ళం. అందుకని వాళ్ళు వచ్చి ధర్నాలో కూర్చుంటాం, వీళ్ళు వచ్చి ధర్నాలో కూర్చుంటాం అంటే దయచేసి ఆగం కాకుండ్రి. ఎస్, కొంచెం ఇబ్బంది జరుగుతున్న మాట వాస్తవం. పాకిస్తాన్ తోటి ఆపరేషన్ సింధూర్ అనే యుద్ధం వల్ల చైనా నుంచి రావాల్సినటువంటి 50,000 మెట్రిక్ టన్నుల యూరియా కొంత ఆలస్యమైనటువంటి మాట నిజం. కలుగుతున్నటువంటి అసౌకర్యానికి మేము చింతిస్తా ఉన్నాం. అది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం తప్పితే ఇంకొకటి కాదు.